హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఆ రామచంద్రయ్యకి కుటుంబం ఉంది. వాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారని నాకు తెలిసిపోయింది. భార్య, ఇద్దరు కూతుర్లున్నారు. వాళ్ళ కూతుర్లు ఆ రామచంద్రయ్యని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారని నాకెందుకో డౌట్ కొడుతుంది మేడం. ఈ విషయం మరి నాకు ఇంతవరకు తెలియదు కదా. మరి వాళ్ళ ఫొటోస్ ఉన్నాయా? నా ఫోన్లో వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి మేడం. ఒకసారి చూపించు అని రమాదేవి అనేసరికి ఇటు ఏమో రోజా టెన్షన్ పడిపోతుంది. అయిపోయింది, ఇక నా బతుకు సర్వనాశనం అయిపోతుంది. ఈ ఉపేంద్రగాడికి రామచంద్రయ్య కూతుర్లమని ఈ రమాదేవి మేడంకి తెలిసిపోతుంది. నా చేతులతో నేను దాన్ని బయటికి గెంటేసినట్టు ఇప్పుడు మా అత్తయ్య నన్ను బయటికి గెంటేస్తుంది. దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగైనా సరే మా అత్తయ్య మా ఫొటోస్ చూడకూడదు అనుకుంటూ ఇక రోజా గట్టిగా అరిచేసరికి భయంతో రమాదేవి కిందికి వస్తుంది. ఏంటమ్మా, ఏం జరిగింది? ఎందుకంతలా గట్టిగా అరిచావు? అంటే అది అత్తయ్య, కాల్ స్లిప్ అయి పడిపోయానత్తయ్య, అందుకే అరిచానత్తయ్య. మరి నువ్వు కరెక్ట్గా నడవాలి కదమ్మా, కింద కూడా చూసుకోవాలి. నువ్వు ఆరోగ్యంగా ఉండాలమ్మా, నువ్వు బాగుంటేనే కదమ్మా మేము బాగుంటాం. అమ్మ రోజా, నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మన ఇంటికి ఒక అతిథి వచ్చాడు, మరి నిన్ను చూడాలనుకుంటున్నాడు, ఒకసారి వస్తావా? ఇక రోజా టెన్షన్ పడుతూ, ఈ ఉపేంద్రగాడు నన్ను చూశాడంటే నా బాగోతం మొత్తం తెలిసిపోతుంది. ఇక మేము రామచంద్రయ్య కూతుర్లమని తెలిసిపోతాం. అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయాలి అని రోజా టెన్షన్ పడుతుంటే ఇక రమాదేవి వెంటనే, ఏంటి కోడలా, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు, ఏమైంది? అంటే అది అత్తయ్య, కాలు చాలా నొప్పిగా ఉంది, లేవలేకపోతున్నాను అత్తయ్య. సరే రోజా, నువ్వు రెస్ట్ తీసుకో, ఆ అతిథితో మాట్లాడే పనుంది, సరేనా? ఇక రోజా మనసులో, అత్తయ్య మీ బాగోతం అంతా తెలిసిపోయింది, అంటే రాణివాణ్ణి రాజేవారిని చంపింది మీరే అన్నమాట. అంటే ఇన్ని రోజులు నా మీద కుట్ర చేస్తుంది మీరే అన్నమాట. ఆ చామంతి ఎంత చెప్పినా నేను వినలేదు. అంటే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నారా? ఈ ఆస్తి అంతస్తు వైభోగం వచ్చిందంతా రాజావారిదన్నమాట. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ ఇంట్లో ఉండాలంటే ఉపేంద్రగాడికి దొరకద్దు. ఒకవేళ ఉపేంద్రగాడికి దొరికానంటే ఇక నేను అవుట్ అయిపోతాను అని రోజా టెన్షన్ పడిపోతుంది. ఇక వెంటనే రోజా టెన్షన్ పడుతూ చామంతికి ఫోన్ చేసి, ఎక్కడున్నావే? ఏంటక్కా, మేము దొంగతనం చేశామని చెప్పావు కదా, నువ్వే కదా మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశావు, మళ్ళెందుకు ఫోన్ చేశావు? ఏ మీతో పనుంది కాబట్టి ఫోన్ చేశాను. ఉపేంద్రగాడు రమాదేవి ఇంటికి వచ్చాడు. రాజావారిని రాణివారిని చంపింది ఎవరో కాదు, ఈ రమాదేవి. ఇది విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
ఇంకో విషయం కూడా చెప్పాలి. నాన్నను బెయిల్ మీద నువ్వు బయటికి తీసుకురావాలని చూస్తున్నావు కదా, అలా చేసావంటే మనం దొరికిపోతాం. నాన్న జైల్లో ఉంటే ఉండనివ్వు, అర్థమైందా? నువ్వు బెయిల్ మాత్రం తీసుకోకు. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? అంటే నాన్న చస్తే చావని ఏమైనా కానీ నీ సంతోషం గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? ఎలాగైనా సరే నాన్న నిర్దోషి కాబట్టి బెయిల్ ద్వారా బయటికి రప్పించేలా చేస్తానక్కా. ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నీ వల్ల నేను కూడా ఇక్కడ దొరికిపోతాను. నీ స్వార్థం కోసం మమ్మల్ని బయటికి గెంటేశావు. అలాంటిది ఇప్పుడు కూడా నీ స్వార్థం గురించి నాన్నని జైల్లో చిప్పకూడు తినమని చెప్తున్నావా? నీ చెప్పుదానా, నీ వైభవం గురించి ఆలోచిస్తున్నావక్క, ఇప్పుడు అర్థమైంది. ఇక రోజా కోపంతో, ఏయ్ చెప్పేది విను, అర్థమైందా? ఏయ్ చెప్పేది విను, నువ్వు గనుక నాన్నకు బెయిల్ ఇప్పించావంటే నీకు నీ అక్క ఉండదు, చనిపోతుంది, అర్థమైందా? నా మొండితనం నీకు తెలుసు కదా. ఏంటక్కా బెదిరిస్తున్నావా లేకపోతే నాకు వార్నింగ్ ఇస్తున్నావా చనిపోతానని? సరే అక్క, ఇప్పుడు నేను చెప్తున్నాను, చనిపోతే చనిపో, నాకు నీకంటే నాన్న ముఖ్యం. నిన్న నన్ను ఎలాగైనా కాపాడుకుంటానక్కా అని అనేసరికి ఇక రోజా టెన్షన్ పడిపోతుంది. ఇక రోజా టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను ఏం చేయాలి? నా వీక్నెస్ పాయింట్ చెప్పినా కూడా ఆ చామంతి వినట్లేదు. ఇప్పుడు గనక నాన్నకు బెయిల్ ఇప్పించిందంటే ఇక అందరం దొరికిపోతాం. ఆ ఉపేంద్రగాడు నన్ను క్షమించడు. మా అత్తయ్య నన్ను మెడపట్టి బయటికి గెంటిస్తుంది. అలా జరగడానికి వీల్లేదు. ఈ ఆస్తిని అనుభవించడానికి అబద్ధాల మీద అబద్ధాలాడి అరుణ్ణి పెళ్లి చేసుకున్నాను. ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే నాన్నని చంపేస్తేనే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. నాన్న నన్ను క్షమించు, నా సుఖం చూసుకోవాలంటే నిన్ను బలి చేయడం తప్పదు అనుకుంటూ రోజా ఇక స్టేషన్ దగ్గరికి వెళ్ళి తన నాన్నను కలిసి, నాన్న దయచేసి నన్ను క్షమించు, ఆ రాజమణిహారం కోసం మిమ్మల్ని సముద్రంలో పడేశాను. ఇప్పుడు నాకు బుద్ధి తెలిసింది నాన్న, నన్ను క్షమించండి నాన్న. ఇక రామచంద్రయ్య కోపంతో, అంటే నాన్న ప్రాణాలని తీయాలనుకున్నావు ఆ రాజమణిహారం కోసం. అందుకే నాన్న నా నీచపు బుద్ధి అర్థమై మీ దగ్గరికి క్షమాపణ కోరుకోవడానికి వచ్చాను నాన్న. దయచేసి నన్ను క్షమించండి. మీరు జైల్లో ఉన్నారని తెలిసి నేను చాలా ఏడ్చాను నాన్న. మీరేం తిన్నారో తినలేదని అన్నం తీసుకొని వచ్చాను నాన్న. నాన్న నీకు నా మీద ప్రేమ ఉంటే ఈ అన్నం తిను, లేకపోతే నన్ను క్షమించలేదంటే ఇక వెళ్ళిపోతాను. అలా రోజా సెంటిమెంట్ డైలాగు అనడంతో ఇక రామచంద్రయ్య కూడా, అయినా నా కూతురే కదా ఇలా చేసింది, కోప్పడ్డా ద్వేషించిన ప్రేమగా చూసుకునేది కూడా ఈ తండ్రే కదా అనుకుంటూ రామచంద్రయ్య రోజా తెచ్చిన అన్నాన్ని తినగానే ఇటు ఏమో రోజా సంతోషపడుతూ, అయ్యో నాన్న నన్ను క్షమించు, నా సుఖం చూసుకోవాలనుకున్నాను కాబట్టే అన్నంలో విషం కలిపాను.
ఇప్పుడు మీరు చనిపోయి సుఖంగా హ్యాపీగా పైనుండండి నాన్న. ఎన్ని రోజులని భూమి మీద ఉండి కష్టపడతారు? పైకి వెళ్ళండి నాన్న, సంతోషంగా ఉంటారు అనుకుంటూ రోజా తనలో తాను అనుకుంటుంది. ఇటు రమాదేవి ఆలోచిస్తూ, చామంతికి రోజాకి ఏదో లింక్ ఉందని అనుకున్నాను, కానీ ఈ రోజా ఏమో చామంతిని మెడబట్టి బయటికి గెంటేసింది. అసలు నాకు ఏం అర్థం కావట్లేదన్నయ్య. ఎలా అయితేనేం చెల్లమ్మ, ఆ చామంతి అయితే బయటికి వెళ్ళిపోయింది కదా, ఇక మన ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయింది. ఇక రోజాను ఎలా బయటికి గెంటేయాలనో మనం ప్లాన్లు వేసుకుందాం చెల్లమ్మ. నువ్వు చెప్పేది కూడా నిజమే అన్నయ్య. రోజా, నెక్స్ట్ టార్గెట్ ఇక నువ్వే. నా కొడుకు జీవితంలోకి వచ్చినంత మాత్రాన నిన్ను ఇంటి కోడలిగా అంగీకరిస్తానని అనుకున్నావా? పాపం ఆ రోజాకి ఇన్ని రోజులైనా కానీ శోభనం కూడా జరిపించలేదు. ఇదంతా రోజా విని, అమ్మ నా అత్తయ్య అంటే 2 నెలల వరకు కీడుందని చెప్పి మాకు శోభనం జరిపించలేదు కదా. చెప్తానత్తయ్య, మీ చేతులతోనే నన్ను తయారు చేసి శోభనం గదిలోకి పంపిస్తారు. ఎలా చేయాలనో నాకు బాగా తెలుసు అత్తయ్య, ఎందుకంటే మీ వీక్నెస్ పాయింట్ నా దగ్గర ఉంది. రాజావాణ్ణి రానివాణ్ణి చంపింది మీరే అని ఎవరికైనా చెప్తే మీరు నా గ్రిప్పులో ఉంటారత్తయ్య. మా నాన్న నేను చంపేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇక మీ ప్రాబ్లం నా చేతుల్లో ఉంది అత్తయ్య అనుకుంటూ రోజా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.